ఆర్బీఐ అండ్ ఫెమా. ఈ ఆర్బీఐ అండ్ ఫెమా నుండి అనుమతి అండ్ పోస్ట్ ఫ్యాక్ట్ ప్రాసెస్. అంటే పోస్ట్ ఫ్యాక్ట్ ప్రాసెస్ అంటే ఓ పని జరిగిన తర్వాత, పోస్ట్ ఆ పని జరిగిన తర్వాత మనం మిగతావన్నీ కంప్లీట్ చేసుకోవడం అనేది పోస్ట్ ఫ్యాక్ట్ ప్రాసెస్. కాంగ్రెస్ ఇప్పుడు ఆ విషయాన్ని హైలైట్ చేస్తూ మరో విషయం, లండన్ బేస్డ్ కంపెనీకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు ఫెమా అంటే ఫారెన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ అనుమతులు తీసుకోలేదని వీళ్ళ వాదన. నిజానికి విదేశీ లావాదేవీలకు ఈ అప్రూవల్స్ తప్పనిసరి, ఇది కంపల్సరీగా తీసుకోవాల్సిందే. కానీ ప్రభుత్వ వ్యవహారాల్లో, ముఖ్యంగా అంతర్జాతీయ ఈవెంట్ల విషయంలో, అంటే అగ్రిమెంట్ టైంలో చెల్లింపులు అవసరం ఉన్నప్పుడు ముందుగా పేమెంట్ చేసి ఆ తర్వాత, అంటే ఫస్ట్ పేమెంట్ చేసేస్తారు, ఎందుకంటే అర్జెంట్గా అగ్రిమెంట్ టైంలో ముందుగా పేమెంట్ చేసి ఆ తర్వాత అధికారికంగా అప్రూవల్ తీసుకునే పద్ధతి అన్నమాట. ఇది అన్ని ప్రభుత్వ రంగాల్లో సాధారణంగా అమలవుతూ ఉంటుంది. హెచ్ఎండి అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ వంటి సంస్థలు ఈ ప్రక్రియలను పాటిస్తూ ఉంటాయి. ఈ రేసు నిర్వహణ సమయం దగ్గర పడటంతో ఎంసీసీ అంటే మోరల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి రావడంతో ఎమర్జెన్సీ పేమెంట్ అవసరం పడి ఉండవచ్చు. అంటే ఎమర్జెన్సీ పేమెంట్ అవసరం పడి ఉండొచ్చు. ఈ సాధారణ లోపాన్ని ఇప్పుడు చట్టపరమైన ఉల్లంఘనగా చిత్రీకరించి కేటీఆర్ను ఇరికించాలని చూస్తున్నారనేది బీఆర్ఎస్ వర్గాల వాదన.